Hi everyone, Vijayawada auction property sale. So ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ క్లాస్ అండ్ ప్రైమ్ లొకేషన్లో ఒక అందమైన విశాలమైన పెద్ద ఇంటి కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అండి. ముఖ్యంగా బడ్జెట్ అనేది మాకు విషయం కాదు, మాకు హౌస్ అనేది చాలా బాగుండాలి, ఏరియా అనేది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండాలి అనుకునే వాళ్ళకే ఈ ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ అనేది ఎంజీ రోడ్డు పక్కనే మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే తక్కువలో తక్కువ 4 కోట్లు తక్కువకే ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. మెజర్మెంట్స్ పరంగా స్క్వేర్ బిట్ అండి. వెస్ట్ సౌత్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట. రెండు వైపులా కూడా పెద్ద రోడ్లేనండి. ఈ రెండు రోడ్లు కూడా 40 ఫీట్ రోడ్స్ అనమాట. సో మంచి కమర్షియల్ ఏరియా కాబట్టి ఫ్యూచర్లో ఒక మంచి కమర్షియల్ కాంప్లెక్స్గా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే రెసిడెన్షియల్ బిల్డింగ్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఎవరైతే ఒక విశాలమైన ఇల్లు కావాలి అనుకుంటున్నారో తప్పకుండా వాళ్ళు ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ ల్యాండ్ కాస్ట్ గజం తక్కువలో తక్కువ 1,50,000 నుంచి 2 లక్షల పైగా ఉందండి. సో ఇది మనకి కొలతల పరంగా 58 వెడల్పు 92 లోతైతే వస్తుందండి. So ground first plus penthouse లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదండి. ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో మార్కెట్ వాల్యూ కంటే చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో 591 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న రెసిడెన్షియల్ బిల్డింగ్ అండి. ఇది ఇప్పుడు మనకి 9,32,67,000 రూపాయల నుంచి ఇక్కడి నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఈ ప్రాపర్టీకి డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి 65 to 70% వరకు మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. సో ఎవరైతే ఒక prime and class and decent ఏరియాలో ఒక రెసిడెన్షియల్ బిల్డింగ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి ఈ ఆఫర్ని. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి అయితే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి.
అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.